దారా వెంకయ్య గారు, అలాగే వేదిక మీదకి ఇంకా నాతో పాటు పొడగంటి రాంబాబు గారిని పరిచయం కావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మారెల్లి దానియేలు గారు, రెంటాల నరసింహరావు గారు, కల్లెపల్లి గోపాలరావు గారు, దామల్ వెంకటేశ్వర్లు గారు, గోపి వినయ్ గారు, ప్రీతి సంఘర్షణ గారు వేదిక మీదకి రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణని ఘనంగా చేయాలని, అంబేద్కర్ మనవడైనటువంటి ఇక్కడికి భీమరావు యశ్వంత్ అంబేద్కర్ని తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు మన గ్రామంలో ఉన్నటువంటి మనం అందరం కూడా సంబరంగా సంతోషంగా వ్యక్తం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ గ్రామంలో ముదిరాజులు ఎక్కువ ఉంటారు, పక్కన టేకులపల్లి యాదవులు ఎక్కువ ఉంటారు. ముదిరాజులు కానీ యాదవులు కానీ ఎస్సీలు, బీసీలు, మైనారిటీ అందరం కూడా ఐకమత్యంతో ఎప్పుడు కూడా మేము కలిసిమెలిసే జీవిస్తూ ఉంటాం. ఏ రోజు కూడా చిన్న ఘర్షణ వాతావరణం కూడా వచ్చినటువంటి సందర్భం లేదు. అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలని ఇక్కడ ఉన్నటువంటి పిల్లలు కోరినప్పుడు, అది పెద్దలంగా మమ్మల్ని అడిగినప్పుడు మేము కూడా సహకరిస్తామని అందరం కలిసికట్టుగా ఐక్యంగా ముందుకు సాగటం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక ఏ మతానికో, ఏ వర్గానికో, ఏ కులానికో సంబంధించింది కాదు. డాక్టర్ BR అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ దేశంలో ఓటు హక్కును కల్పించి అందరూ సమైక్యంగా ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉండాలని చెప్పి ఆయన ఏదైతే కోరుకున్నారో దాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఐకమత్యంగా అందరం కలిసి ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇప్పుడే జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. సాధు మాలాద్రి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.